హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ సుహాసిని. Welcome to sanathanapooja suhanand family. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. last time మా పపాయ చెట్టు చూపించాను కదండి, చాలా బాగా క్రాప్ వచ్చింది, చాలా పెద్ద పెద్ద కాయలు కాసాయి. నేను ఆ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఇది సెకండ్ క్రాప్ అండి, అంటే ఫస్ట్ క్రాప్ అయిపోయి మళ్ళీ సెకండ్ క్రాప్ వచ్చింది. ఫస్ట్ పండు అయితే కోసాను కానీ దాన్ని ఇంతవరకు తినలేదండి. కానీ ఫస్ట్ వచ్చినంత పెద్ద పెద్ద పండ్లు అయితే రాలేదు. ఈసారి కొంచెం సైజ్ అయితే తగ్గింది. మరి టేస్ట్ ఎలా ఉంటుందో నేనైతే ఇంకా చూడలేదు. మళ్ళీ చూసిన తర్వాత ఖచ్చితంగా మీకు షేర్ చేస్తానండి. ఈసారి ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ ఆకుకూరలు కానీ ఏమీ వేయలేదండి. ఆల్రెడీ ఉన్న చెట్లకే వాటంతట అవే కాస్తూ ఉన్నాయి. నేనైతే కొంచెం వీటిని అంటే ఎక్కువ కేర్ కూడా తీసుకోలేదు. అక్కడ ఎల్లోగా కనిపిస్తుంది కదా, అది ఫస్ట్ పండు అండి. టేస్ట్ చేసిన తర్వాత మీకు ఖచ్చితంగా షేర్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.